క్రిస్మస్ ధ్యానాలు. యోసేపు తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు దావీదు ఊరికి వెళ్ళెను. లూకా సువార్త రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనములు. యేసు పుట్టుటకు నెల రోజుల ముందు రోమా చక్రవర్తి అయిన కైసరు ఐగుస్తు సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని ఆజ్ఞ జారీ చేశాడు. అయితే ప్రతి ఒక్కరూ ఆ జనాభా సంఖ్యలో నమోదు చేయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళారు. యోసేపు దావీదు వంశములో పుట్టాడు కనుక తనతో ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉన్న మరియతో కూడా ఆ జనాభా సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలో ఉన్న నజరేతు నుండి యూదాలో ఉన్న బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. ఇశ్రాయేలీయులను ఏలే రాజు బెత్లెహేములో జన్మిస్తాడని దేవుడు మీకా ద్వారా ముందే ప్రవచించాడు. ఆ ప్రవచన నెరవేర్పునకు దేవుడు ఒక అన్య రాజు చేసిన ఆజ్ఞను ఉపయోగించుకోవడం ఎంత అద్భుతం! ప్రార్థన. దేవా, మీ ప్రవచన నెరవేర్పులో రోమా రాజైన కైసరు ఔగుస్తు కూడా భాగస్వామి అయిన విధమును బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాము. ఆమెన్. నేటి సూక్తి. రోమాలో ఔగుస్తు చేసెను ఆజ్ఞ ఒక రాజుగా, బెత్లెహేములో పుట్టెను యేసు రారాజుగా.